ఇప్పుడున్న కష్టాలు సరిపోవన్నట్లు కేంద్రం మరో సంచలన నిర్ణయం. పాత 500, 1000 నోట్లు బ్యాన్ అయ్యాయి. కొత్త 500, 2000 నోట్లు అమల్లోకి వచ్చాయి. నోట్లు బ్యాన్ అయిన 2 నెలల పాటు 100 రూపాయల నోట్లు సరిగ్గా దొరక్క చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పటికి కొత్త నోట్లు వచ్చినా ఇంకా నోట్ల కొరత ఉంది. అందుకే కొత్తగా 200 రూపాయల నోట్లను చలామణిలోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తోందట ఆర్బీఐ. జాతీయ పత్రిక ఎకనామిక్స్ టైమ్స్ కథనం ప్రకారం కేంద్రం ఆమోద ముద్ర వేస్తే అతి త్వరలో నోట్ల ప్రింటింగ్ను ప్రారంభిస్తామంటున్నారు ఆర్బీఐ అధికారులు. జూన్ 2017 తర్వాత నుండి వీటి ముద్రణ ప్రారంభం కావచ్చట. మార్చి నెలలో జరిగిన డైరెక్టర్ల బోర్డు మీటింగ్లో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారని చెబుతున్నారు. అయితే ఈ కొత్త 200 రూపాయల నోట్లను కేవలం బ్యాంకులో మాత్రమే పొందవచ్చు. ఏటీఎంలో ఇవి అందుబాటులో ఉండవట. ఇంతకు ముందు ఉన్న ఏటీఎం మిషన్లలో 1000, 500, 100 రూపాయల నోట్లు వచ్చేలా ప్రోగ్రాం చేశారు. కొత్త 2000 రూపాయల నోట్లు వచ్చిన తర్వాత ఏటీఎం మిషన్స్ అన్నింటినీ ప్రోగ్రాం మార్చి 1000 నోట్ల బదులు 2000 నోట్లు వచ్చేలా చేశారు. ఇప్పుడు కొత్తగా 200 రూపాయల నోట్లు అమల్లోకి వస్తే మరోసారి ప్రోగ్రాం మార్చడం ఇబ్బంది అవుతుంది. అందుకే మెషిన్ మార్చకుండా 200 రూపాయల నోట్లను కేవలం బ్యాంక్ బ్రాంచ్లో మాత్రమే అందుబాటులో ఉంచేలా చేస్తున్నారు. ఇప్పుడు 10, 20, 50 రూపాయల నోట్లు కేవలం బ్యాంకులోనే అందుబాటులో ఉన్నాయి. కొత్తగా 200 రూపాయల నోట్లు కూడా అదే జాబితాలోకి చేరనున్నాయి.
Please like and subscribe MSR TV. Hi, this is Asama P Jabardasth Racha Ravi team. Good luck.